ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ మోనిక. మనం చిన్నపిల్లల్ని స్కూల్కి పంపిస్తాం. ఎన్ని మిస్టేక్స్ చేసినా సరే పిల్లల దగ్గర నుంచి టీచర్స్ వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. కొంచెం వాళ్ళకి ఊహ తెలుస్తుంది 6th, 7th క్లాస్కి వచ్చేసరికి. సో సెల్ఫ్ డెసిషన్ తీసుకోవడం అనేది నేర్చుకుంటారు వాళ్ళు. కానీ అక్కడ కూడా ఫ్యాకల్టీ ఎంత చెప్పినా కూడా ఎవ్వరి మాట వినకుండా పిల్లలు ఏదో లోకంలో ఉండిపోతారు. అండ్ ఇంకొకటి, ఇక 10th క్లాస్కి వచ్చేసరికి వాళ్ళకి ఎటు వెళ్ళాలి అనే దాని గురించి ఒక ఆలోచన అనేది ఉండదు. కొంతమంది ఇళ్లల్లో మరీ ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు చదువుకోలేదో, చదువుకుని కూడా పిల్లలకి సమయం ఇవ్వలేకపోతున్నారో వాళ్ళకి నెక్స్ట్ ఏంటి అని ఒక పెద్ద ప్రశ్న ఉంటుంది. ఒక సమస్య వస్తే ఎలా తీర్చుకోవాలనే ఒక ప్రశ్న ఉంటుంది. నాకు మంచిగా ఒక సలహా ఇచ్చేవాళ్ళు ఉంటే బాగుండు అని ఆలోచిస్తారు. అంతేకాకుండా 10th క్లాస్లో ఉన్న పిల్లలు అనేక రకాలైన చెడు అలవాట్లకు బానిసలైపోయే ఏజ్ అది. మరి అలాంటి పిల్లలు ఉన్నప్పుడు ఎవరన్నా మా పిల్లల్ని బాగు చేస్తే బాగుండు, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులు అవుతాయి, ఏ హాస్పిటల్కి మేము తీసుకెళ్ళాం, ఏ కౌన్సిలింగ్కి మేము తీసుకెళ్ళాం అని రకరకాలుగా ఆలోచన చేసే పేరెంట్స్ ఉంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ని చూపించి, అరే నీ లైఫ్ ఇదిరా, మేము ప్రపంచాన్ని చూసేసాం అని చెప్పిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మెదడులో ఒక మంచి ఆలోచన వచ్చి వాళ్ళ జీవితాన్నే మార్చేసే సమయంగా మనం చెప్పొచ్చు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను అంటే, ఒక వ్యక్తి తాను ఈ 7th నుంచి 10th class సమయంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, నాకంటూ ఎవరూ లేరు చెప్పుకోవడానికి, నాకు కనీసం ఒక గైడ్లైన్ ఇచ్చేవాళ్ళు లేరు అనే ఒక ఆలోచనతో తను చేసే ఒక చిన్న ఉద్యోగం నుంచి ఎవరో ఒకరికి నేనే స్వయంగా వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలని తన జీతంలోంచి ప్రతి రూపాయి ఖర్చు పెడుతూ వేరే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి మోటివేషన్ ఇస్తూ వాళ్ళని అలా కాదు ప్రపంచం ఇది అని తెలియజేస్తున్నారు. తను వెళ్ళడం కాకుండా తన తోటి స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కలుపుకుంటూ, ఎవరైతే ఆల్రెడీ సక్సెస్ అయ్యి ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే విధంగా మోటివేట్ చేసి పిల్లల్ని బాగు చేస్తారో వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చారు. ఆ వ్యక్తి పి గోపాల్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోపాల్ గారు నమస్తే.
నమస్తే మేడం.
సో మీ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. అసలు జనరల్గా పిల్లలు పాడైపోతున్నారు అని మీరు నాకు చెప్పిన తర్వాత నేను ఇలా నాకు అర్థమైంది. అండ్ ఇంకొక పాయింట్, మీరు Inspire Global Foundation అనే పేరుతో ఒక ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేశారు.
అవును.
కేవలం ఈ 10th class లోపు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇది వాళ్ళ టీనేజ్లో ఎటెళ్ళాలో తెలియక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఎవరో ఒకళ్ళు చెప్తే బాగుండు, ఒకళ్ళన్నా కౌన్సిలింగ్ ఎలా అంటే ప్రపంచం ఇదిరా అని చెప్పగలిగే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి.
ఇంటర్, 10th, inter, degree. అవును.
ఒక గైడ్ లైన్ ఇస్తే వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళే కదా మన ఫ్యూచర్లో ఏం చేయాలన్నా. నిజానికి కౌన్సిలింగ్ సెంటర్స్ ఎన్నో ఉన్నాయి, కానీ మీరు ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నారు?
దేని గురించంటే మేము 6th నుంచి 10th వరకు హాస్టల్‌లో ఉన్నాం.
మీరు.
మేము.
హ్మ్.
మేము హాస్టల్‌లో ఉన్నప్పుడు, అరే! మీరు ఈ సబ్జెక్ట్‌లో ఇలా చదవండి.
హ్మ్.
10th అయిపోయిన తర్వాత ఇగో ఈ గ్రూప్ తీసుకోండి.
హ్మ్.
ఈ గ్రూప్ తీసుకుంటే ఇగో ఇంజినీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు అని చెప్పేవాళ్ళు, గైడ్‌లైన్స్ ఇచ్చేవాళ్ళు ఎవ్వరు లేరు.
ఓకే. హ్మ్. కరెక్ట్.
మనం చదువుకున్నదే, మనం గ్రూప్ తీసుకున్నదే, దాంట్లో మనం పాస్ అయినామా, లేకుంటే ఆ గ్రూప్ ఎందుకు తీసుకున్నాము, ఏందనేది ఫుల్ ఫ్లెడ్జ్‌గా ఏం తెలవదు.
ఎవరో పక్క వాళ్ళెళ్తున్నా వెళ్ళిపోయేది.
అంతే.
హ్మ్.
కానీ అది తీసుకున్నాము. ఇంటర్ 10th అయిపోయింది. ఇంటర్ ఏదో గ్రూప్‌లో జాయిన్ అయినాము. జాయిన్ అయిన తర్వాత మేము పాస్ అయినాము. ఏదో జాబ్ చేసుకుంటూ వెళ్ళిపోయినాం. కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్‌గా స్టడీ కాదు ఇది. నేను ఏమనుకున్నానంటే, అరే! చదవడము ఇది కాదు. ఏదో చిన్నగా ఇంటర్ కంప్లీట్ చేసాం, డిగ్రీ కంప్లీట్ చేసాం కాకుండా, చదవడం వల్ల ఎన్నో ఉన్నాయి ఇంకా లాభాలు.
వేరే వేరే ప్రొఫెషన్స్‌లోకి వెళ్ళొచ్చు.
అవును.
ఇంకా మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. సో, వాళ్ళ బేసిక్ స్టడీ అది.
అవును.
నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలిస్తే ఇంకా ఎదగలిగేవాళ్ళు కదా! మీరు అలా ఎదగకుండా ఆ కౌన్సెలింగ్ అనేది లేక మీరు ఇబ్బంది పడ్డ ఆలోచనలోంచి వచ్చిందే inspire global foundation.
అవును. Inspire global Foundation.
So, ఇక్కడ మీ ఫస్ట్ టైటిల్ అనేది ఇన్‌స్పైర్ అని అంటే ఎదుటి వాళ్ళని ఇన్‌స్పైర్ చేయడం.
అవును.
ఓకే.
మేము 2023 ఫిబ్రవరి 19th రోజు ఇన్‌స్పైర్ గ్లోబల్ ఫౌండేషన్‌ని స్టార్ట్ చేశాం.
హ్మ్. ఓకే.
స్టార్ట్ చేయనాక ముందు ఒక 6 మంత్స్ బిఫోర్ ఆలోచన చేశాం మేము. నేను నా ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళి నాకు ఇలా ఆలోచన ఉంది. మన ఒక టీమ్‌గా తయారై స్కూళ్ళల్లో, కాలేజీలల్లో స్పీకర్ వాళ్ళని తీసుకొచ్చి, మనకు చదువు విలువ ఏంటో మనకు తెలుసు. అరే! ఇప్పుడు నేను ఇంకా బాగా చదువుకుంటే ఇంకా నేను ఏ స్థితిలో ఉండేటోడినో అనే ఆలోచన మనకున్నది కాబట్టి, ఇప్పుడున్న ఆలోచనకు మనం చదువుకున్నామంటే మన పరిస్థితులు, మన కుటుంబము, మనకున్న ఇబ్బందులు మనం చదువుకోలేం. కానీ మన వల్ల వేరే వాళ్ళను మోటివేషన్ చేస్తే బావుంటదని చెప్పేసి, ఈ ఆలోచన కొద్దీ ఇన్‌స్పైర్ గ్లోబల్ ఫౌండేషన్‌ని స్టార్ట్ చేశాం.
జనరల్‌గా మీరు ఫౌండేషన్ స్టార్ట్ చేసే కంటే నార్మల్‌గా చెప్పొచ్చు కదా! ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయాలనేది ఎందుకొచ్చింది? ఏదైనా ఫౌండేషన్ అనగానే ప్రతి ఒక్కళ్ళకి ఏదైనా సరే నిధులొస్తే ఫౌండేషన్స్, ఫౌండేషన్ అనగానే ఆ వర్డ్ ఏదో డైవర్షన్ కని రకరకాల కన్సెప్షన్స్ ఉంటాయి. అసలు మీరు ఫౌండేషనే స్టార్ట్ చేయాలని ఎందుకు అనుకున్నారు? ఇలా.
ఎందుకనుకున్నామంటే, నేను వ్యక్తిగా ఎళ్లి చెప్పాననుకో నమ్మరు.
ఓకే.
నా వాళ్ళే ఇప్పుడు నా తమ్ముడున్నాడనుకో, చెప్తే మా అన్న అట్లానే చెప్తాడులే, మా అన్న ఇది ఊరికనే చెప్తాడులే అని చెప్పేసి అనుకుంటారు.
హ్మ్.
కానీ ఒక వ్యవస్థ ద్వారా, ఒక టీమ్ ద్వారా మనం వర్క్ వర్క్ చేసినామనుకో, సింపుల్‌గా రీచ్ కాగలుగుతామని ఆలోచన.
ఓహ్! ఓకే. కరెక్ట్. అంతే. సీఎం చెప్పినా అదే మాట. ఇంట్లో అమ్మ చెప్పినా అదే మాట.
హుహు.
సీఎం చెప్పగానే ఆ! సీఎం అంతటి వ్యక్తి చెప్పారనే ఫీలింగ్ వస్తది.
అవును.
సో, ఆ పాయింట్‌ని మీరు ఫౌండేషన్ రూపంలో ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్నారు.
పెట్టిన. అవును.
అండ్ ఇక్కడ మీరు ఫస్ట్ మీరు 10th inter అని అన్నారు. అంటే టీనేజర్సే మీరు ఎక్కువ ఇలా డైలమాలో పడిపోతున్నారు.
అవును. అవును.
అంటే వాళ్ళ ఎడ్యుకేషన్‌కి ఆల్రెడీ స్కూల్స్ ఉన్నాయి చెప్పడానికి. నెక్స్ట్ ఏంటో చెప్పడానికి పేరెంట్స్ ఉన్నారు. ఈ గ్యాప్ అనేది కొంచెం ఉందని నేను కూడా నమ్ముతున్నా. ఏ పాయింట్స్ అనేవి మీరు ఒకసారి ఏమన్నా చెప్పగలరా క్లియర్‌గా?
ఏ పాయింట్స్ అంటే ఇప్పుడు ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి ఒక స్టూడెంట్ వచ్చిండనుకో, ఆ స్టూడెంట్‌కి ఆ ఫ్యామిలీ ఎంత స్ట్రగుల్ అవుతుందనేటిది, ఎంత కష్టపడుతుర్రు అనేది 50% తెలుస్తది.
హ్మ్.
100% తెలవదు.
సో, స్టూడెంట్‌కి తెలియట్లేదు అంటారు మీరు.
ఎందుకంటే హ్మ్.
హ్మ్.
ఆలోచన చెయ్యడు.
హ్మ్.
అరే! నా పేరెంట్స్ నా కోసం కష్టపడుతున్నారని జెప్పేసి. కానీ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, అరే!
హ్మ్.
నేను కష్టం చేస్తున్నాను, చెమటోడుస్తున్నాను, వాననక, ఎండనక ప్రతి పని చేస్తున్నాను. ఈ కష్టము నా పిల్లలు పడొద్దు. నేను చదువుకోలేదు. మా అమ్మ, నాన్న చదువుకోలేదు. కానీ నేను కనీసం నా కొడుకునో, బిడ్డనన్నా చదివిపిస్తే వాళ్ళు ఈ కష్టం చేయరు. మంచిగా చదువుకొని ఏదన్నా ఒక జాబ్ చేసుకొని ఫ్యూచర్‌లో హ్యాపీగా ఉంటారని చెప్పేసి వాళ్ళనుకుంటారు. కానీ వాళ్ళ పడ్డ కష్టం వీళ్ళకు తెలవదు.
తెలియట్లేదు.
వీళ్ళ ఎంజాయ్‌మెంటు, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళది వాళ్ళే. క్లాస్‌లో టీచర్ ఒక 1 అవరు క్లాస్ చెప్తే తర్వాత బయటకొచ్చిన తర్వాత 1 అవరు వినే వాళ్ళు వింటున్నారు. మళ్ళీ విడిచిపెట్టే వాళ్ళు విడిచిపెడుతున్నారు. అలాంటివి కాకుండా ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క ఇప్పుడున్న రోజులల్లో ఒక మోటివేషన్ స్పీకర్‌గా అంటే కింది స్థాయి నుంచి చదివే ఒక గొప్ప దైవ భావంగా భావించి వాళ్ళు ఏ విధంగా అయితే ఎదిగి వాళ్ళని ఒక 10 మందికి ఇన్‌స్పిరేషన్‌గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మేము ప్రోగ్రామ్ పెడుతున్నాం. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చెప్పే మాటలు, బాలలత మేడం ఉన్నారు.
హ్మ్.
మేమెళ్లి కలిసాము. మేడం, మేము ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి. ఆ మేడాన్ని మేము కలవడానికి మాకు 2 మంత్స్ టైం పట్టింది.
జస్ట్ కన్సల్ట్ అపాయింట్‌మెంట్ తీసుకొని ఆయన టైమ్
కావడానికి అపాయింట్‌మెంట్. ఓన్లీ మాట్లాడడానికి. అంటే అందరూ ఫౌండేషన్ అంటున్నారు. ఏం చేస్తున్నారు ఏమో అని చెప్పేసి అనుకున్నారు.
మీకు సేమ్ ఫేస్ చేసారా? మొట్టమొదట వచ్చే ప్రశ్న అది. అందుకే మిమ్మల్ని ఫౌండేషన్ ఎందుకు పెట్టారని అడిగా క్యాజువల్‌గా.
వాళ్ళు అవును.
అవును.
వాళ్ళు మమ్మల్ని అడిగారు. కానీ లేదు మేడం ఇట్లా అని చెప్పేసి అక్కడున్న వాళ్ళకి మేము చెప్తుంటే 2 మంత్స్ తర్వాత మేడం టైమ్ ఇచ్చారు. రండి అని చెప్పేసి. అప్పుడు మేడం దగ్గరికెళ్ళి ఇలానే కూర్చొని, మేడం మేము ఇట్లా హాస్టల్‌లో ఉన్నాం. ఈ స్ట్రగుల్ పడ్డాం. ఇట్లా ఇబ్బందులు పడ్డాం. మాకు ఆలోచన ఉంది మేడం. చదువు వల్ల మనిషి జీవితం మారుతది. వాళ్ళ కుటుంబం మారుతది. వాళ్ళకున్న కష్టాలు పోతాయి. చదువుకున్న వాళ్ళు ఎంతోమంది, అబ్దుల్ కలాము అసలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకొచ్చారు. ఎంతమంది ఐఏఎస్ అయ్యారు. ఎంతమంది డాక్టర్‌లయ్యారు. ఎంతమంది ఐపీఎస్‌లయ్యారు. వాళ్ళు ఎంతోమంది ఇప్పుడున్న సమాజంలో ఉన్నారు మేడం. అలాంటి వాళ్ళు అలాంటి ఆశలు ఎంతోమంది పెట్టుకుంటున్నారు. కానీ కొంత సిట్యుయేషన్ వల్ల, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వల్ల కొంతమంది పిల్లలున్నారు. నేను ఖచ్చితంగా పలానా గోల్ పెట్టుకున్నాను. ఆ రీచ్ అవుదాం అనుకుంటున్నారు. కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, మరి ఆయనకున్న ఇబ్బందులా, అక్కడున్న సిట్యుయేషనా వాళ్ళని ఏం చేస్తుందంటే వెనకకు లాగుతుంది. అలాంటి వాళ్ళ కోసం మేము ఇట్లా చేస్తున్నాం మేడం అన్నప్పుడు, ఆ మేడం నేను ఒక్క అసలు 1 రూపీ గిట్లా నేను తీసుకోను. మీరు ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ పెట్టండి నేను వస్తా అని చెప్పేసి మేడం ఫ్రీగా వచ్చి మాకు మేడం ప్రోగ్రామ్ చేసి ఎళ్లారు.
Very nice. And ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి అంటే పిల్లలు ఫ్యూచర్‌లో బావుండాలి అంటే సాధారణంగా మీరిక్కడ అబ్దుల్ కలాం గారి ఫోటోని గూడా యూజ్ చేశారు.
అవును.
ఎందుకంటే ఆయన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. నేటి పౌరులే అదే నేటి బాలలే రేపటి పౌరులనే కాన్సెప్ట్‌ని మనం అనుకుంటాం ఆగస్ట్ 15 లేకపోతే ఏ జనవరి 26 వీటిల్లోని.
రేపటి
కానీ ఎవ్రీ డే, ఎవ్రీ మినిట్ వాళ్ళకి ఇంపార్టెంట్ అని గుర్తు చేసేలాగా ఉండాలని ఇన్‌స్పైరింగ్ పర్సన్స్ మీరు తీసుకొస్తున్నారు.
అవును.
మీరు ఆల్రెడీ ఒక్క పర్సనే ఇలా కన్సల్ట్ అయ్యారంటే మీ జాబ్ చేసుకుంటున్నారు గదండీ మీరు.
అవును.
మీ జాబ్ చేసుకుంటూ వీళ్ళని కలుస్తున్నారు.
అవును.
ఓకే. మీరు చేసే జాబ్?
Lab technician.
మీరు అనుకున్నారా ఈ జాబే చేయాలని?
నేను అనుకోలే మేడం.
మీరు అనుకున్నదేంటి?
అంటే నేను అనుకున్నదేంటంటే ఏదన్నా ఒక మంచి ఓ డాక్టరో, కలెక్టరో లేకుంటే ఇంకేదో అవుదామని అప్పుడున్న ఏజ్‌లో అప్పుడున్న ఆలోచన ప్రకారం అట్లా అవుతే బాగుండు అని చెప్పేసి.
హ్మ్. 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 అనుకున్నారు. కరెక్టే. అవును. కానీ మీకు సో, ప్రతి స్టూడెంట్‌కి కూడా జనరల్‌గా మీరు ఆల్రెడీ వెళ్లి కలిసారు గదా!
అవును.
ప్రతి స్టూడెంట్‌కి నేను చిన్నప్పటి నుంచి అడుగుతారు. మీరేమవుదాం అనుకుంటున్నారని. ప్రతి ఒక్కళ్ళకి ఒక కల ఉంటది గదా!
అవును.
సో, వాళ్ళు వెనకబడుతున్నారు కాబట్టే అలా మీరెలా అయితే ఒక జాబు ఏదో చేద్దాం అనుకుని చివరికి ఇలా నార్మల్‌గా ఉన్నారు కాబట్టి ఇది కాదు. ఆ బేసిక్ 10th class అని మీరు అర్థం చేసుకున్నారు. అంతే కదండీ!
అవును.
అందుకనే మీరు ఇది స్టార్ట్ చేసారా?
అవును.
ఓకే. సో, ఎక్కడెక్కడ మీటింగ్స్ కండక్ట్ చేశారు ఇప్పటి వరకు? అండ్ మీ ఏ ఏరియాలో అసలు మీరు మీటింగ్స్ కండక్ట్ చేశారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఏరియాలో మీరున్నారు ఇప్పుడు?
మేము గజ్వేల్ మేడం మాది. సిద్దిపేట డిస్ట్రిక్ట్.
ఓకే. ఓకే.
గజ్వేల్‌లోనే మేము స్టార్ట్ చేసాము.
హ్మ్.
గజ్వేల్‌లో స్టార్ట్ చేసి, గజ్వేల్‌లో ఉన్న ప్రైవేట్ కాలేజీలు అన్ని ఇంటర్ కాలేజీలలో ప్రోగ్రామ్ చేశాము.
ఓకే.
మళ్ళీ
సో, ప్రతి ఒక్కళ్ళ దగ్గరికెళ్ళి మాట్లాడి ఓకే చేయించుకొని చేశారు.
చేశాము.
Okay. Done. Very good.
Government junior కాలేజీలో చేసాం. డిగ్రీ కాలేజీలో చేసాం. చుట్టుపక్కల ఉన్న కాలేజీలలో గిట్లా చేశాము. మేము వెళ్ళి కలుస్తున్నప్పుడు ప్రతి టీచర్ మాకు చెప్పే విషయం ఏందంటే, సార్ ఇది పిల్లలు ఇప్పుడు వాళ్ళకున్న లైఫ్‌ని వాళ్ళు ఖరాబ్ చేసుకుంటున్నారు. కాక్ ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తారు.
ప్రతి టీచర్‌కి ఆ బాధ ఉంటది గదండీ!
ఎందుకంటే వాళ్ళు అరే! ఒక 100 మెంబర్స్‌లో ఒకళ్ళిద్దరన్నా సెటిల్ అయ్యి అరే! ఏదన్నా ఒక జాబ్ చేస్తుంటే అరే! పలానా స్టూడెంట్ నా స్టూడెంట్ అరే!
హ్మ్.
పలానా పొజిషన్‌లో ఉన్నాడని చెప్పేసి వాళ్ళకి హ్యాపీగా ఉంటది.
అవును.
ప్రతి వాళ్ళు టీచర్ ఏదన్నా ఒక క్వెషన్ మా దగ్గర పెట్టేటోళ్ళనమాట. అయ్యో!
హ్మ్.
ఇలాంటివి ఉన్నారు Students ఇట్లా ఉన్నారని చెప్పేసి.
హుహు.
మేము చెప్పేటోళ్ళము. అంటే పిల్లలకు తల్లిదండ్రులు చెప్పేదానికంటే, స్నేహితులు చెప్పేదానికంటే కొంతమంది మోటివేషనల్ పర్సన్స్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు వింటారని మా యొక్క ఉద్దేశ్యం.
ఓకే. అంటే కరెక్టే. <smacks lips> వాళ్ళకి అంత డెప్త్‌గా చెప్పడానికి నార్మల్‌గా మనం చెప్తుంటే సరిపోవట్లేదు గాబట్టి, అర్థవంతంగా వివరంగా చెప్పే మోటివేషనల్ స్పీకర్ వాళ్ళకి కరెక్ట్.
అవును.
స్కూల్స్ అవన్నీ ప్రొవైడ్ చేయడం కష్టం కాబట్టి మీరు సొంతగా స్టార్ట్ చేశారిది.
అవును.
ఫ్రీగా పిల్లలకి ఒక టైమ్ అంటూ తీసుకొని.
హ్మ్.
Very nice. So, మనకి జనరల్‌గా ప్రతి లైఫ్‌లో మోటివేషన్ అనేది అవసరం.
ఇంతకుముందు పుస్తకాలు చదివి తెచ్చుకునేవారు పిల్లలు. మీరు చెప్తుంటే నాకనిపిస్తుంది. ఇప్పుడు పుస్తకాలు చదవడమే మానేశారు. ప్రతి ఒక్కళ్ళు ఫోన్‌లో తిప్పుతూ ఉన్నారు.
అవును.
అలా కాకుండా మీరు ప్రత్యేకంగా ఇలా శ్రద్ధ తీసుకొని ఇలా చేయడం అనేది it's a very good point. And ఇప్పుడు మీరు స్టార్ట్ చేసింది మీ గజ్వేల్, సిద్దిపేట ఏరియాలో అంటున్నారు.
అవును.
ఏంటి ఇక్కడితోనే ఆగిపోతారా? లేకపోతే చాలు ఇంతవరకు బాగు చేసినా అనుకుంటున్నారా? ఏంటి మీ పాయింట్?
అహా! లేదు మేడం.
లేదు.
మాకొక ఆలోచన ఉంది.
ఏంటది?
ఆలోచన ఏంటంటే, నేను నా ప్లేస్ వరకే చేసుకుంటే ఈ ఫౌండేషన్ క్లోజ్ చేసుకున్నది బెస్ట్. మాకు ఆలోచన కాదు.
ఓకే. హ్మ్.
స్టేట్‌లో, తెలంగాణ స్టేట్‌లో అన్ని జిల్లాలలో మా ఫౌండేషన్‌ని ఇంప్లిమెంట్ చేయాలని మాకొక ఆలోచన.
హ్మ్.
మా ఆలోచన ఏందంటే, ఏదో మేము డబ్బులు సంపాదించుకుంటాం అని చెప్పేసి ఫౌండేషన్ రన్ చేస్తలేము. మా జేబుల నుంచి మేము కష్టం చేసిన అమౌంట్‌ల నుంచి మేము కొద్దిగా తీసి ఈ ఫౌండేషన్‌కి మేము ఖర్చు చేస్తున్నాం.
అంటే మీరు ఇప్పటి వరకు మీరు సాలరీలోంచి మీ ఫ్రెండ్స్
మా ఫ్రెండ్స్, నేను జాబ్ చేస్తున్నాను.
హ్మ్.
నాకు 30,000 వస్తాయి.
హ్మ్.
దాంట్లోకెళ్ళి 5,000 10,000 ప్రోగ్రామ్‌ని బట్టి.
అదే.
నా ఫ్రెండ్స్ ఇంకో అతను ఇంకో జాబ్ చేస్తాడు. ఇంకో వర్క్ చేస్తాడు. అట్లా అందరం కలిసి మంత్ మనిషికి అంటే 500, 1000, 2000 ఆ ప్రోగ్రామ్‌కి తగ్గట్టు అమౌంట్ యేసుకొని మేము రన్ చేస్తున్నాం.
ఓహ్! సో, మీ ఓన్ సాలరీలోంచిన అమౌంట్ తీసి, మీ టైమ్ స్పెండ్ చేసి, వేరే స్టూడెంట్స్‌కి మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్ రావద్దని చేస్తున్నారు.
హ్మ్. ఇస్తున్నాం.
ఓకే. సో, మీ ఏరియా కాదు. దాటి ప్రతి ఒక్కళ్ళకి.
మొ
సో, టీమ్ పెంచుకోవడానికి మీరు రెడీ.
అవును.
ఒకవేళ మీ టీమ్ సరిపోలేదు. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్‌గా మేము మీ టీమ్‌లో జాయిన్ అయ్యి, ఈ కాన్సెప్ట్ నచ్చి మేము పిల్లలు ఎవరైనా ఒక్కళ్ళు బాగుపడ్డా చాలు మా వల్ల అని అనుకుంటే వాళ్ళు మీ టీమ్‌లో జాయిన్ అవ్వచ్చా అండి? అంటే లైక్ ఎలా ఉన్న ప్రాసెస్ ఏమైనా ఉందా?
మేడం మేడం, ఇప్పటి వరకు మా 10th batch team తోటి నేను ఇది ఫౌండేషన్‌ని రన్ చేస్తున్నాను.
హ్మ్.
కేవలం మేము ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 12 మందితోటే నా ఫౌండేషన్ స్టార్ట్ అయింది.
ఓకే.
నా ఫ్రెండ్స్ తోటి.
హ్మ్.
తర్వాత నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్, కొలీగ్స్ గాని మిగతా వాళ్ళతోటి ఇప్పుడు నా ఫౌండేషన్ 100 రీచ్ అయింది.
ఓహ్! 100కొచ్చేసారు.
100కొచ్చారు ఇప్పటికి.
కానీ ఈ టీమ్‌ని ఇంకా పెద్ద చేసి ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళందరిని ఏకం చేయడం కోసం ఈ ఫౌండేషన్.
ఇంకా అవును.
అదే ఒక్క ఉద్దేశం.
అవును.
ఎంతమందొస్తారు మీటింగ్‌కి? మీ మీటింగ్ ఎప్పుడన్నా అరేంజ్ చేసినప్పుడు Students అంటే మినిమమ్ ఉంటారు.
హ్మ్.
ఒక కాలేజ్ వారు మీరు అక్కడికెళ్ళినప్పుడు. సో, ఎంతమందుంటారు?
మా టీము 30 నుంచి 50 మెంబర్స్ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
అందరం మేమే వర్క్ చేసుకుంటాము. చైర్లు మేమే ఏసుకుంటాము. మేమే బాక్సులు తెచ్చుకుంటాము. మేమే అన్నీ చేసుకుంటాము.
వెరీ
కాలేజ్ నుంచి ఏ ఒక్కటి మేము మీరు ఇది తీసుకోండి అని తీసుకురండి అని చెప్పేసి అనం.
ఇస్తారు.
వాళ్ళు ఒకవేళ ఉంటే మేము అక్కడ అరేంజ్‌మెంట్ చేసుకుంటాం.
ఇస్తారా?
లేకుంటే మేము ఏసుకున్న అమౌంట్‌లోకెళ్ళి తెచ్చుకొని అరేంజ్‌మెంట్ చేసుకొని ప్రోగ్రామ్ చేసుకుంటాం.
Very nice. So, అట్లా అంటే ఇంతమంది మీరు చెప్తున్నారు. నిజంగా వాళ్ళకి రీచ్ అవుతదని మీకు మీ ఆశ అది. కానీ నిజంగా ఎంతవరకు ప్రతిఫలం ఉంటది?
హ్మ్.
ఏంటి ఏమనుకుంటారు? అంటే నేనున్నానండి. నేను మాట్లాడితే ఒక పర్పస్ మీద మాట్లాడుతున్నా. కానీ ఏదో ఒకటి టీచర్ ఎప్పుడైతే క్లాస్ చెప్తారో స్టూడెంట్ నుంచి మంచి మార్కులు ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
అవును.
అలా మీరు ఇంతమందిని పిలిచి చేస్తున్నారు. మీ ఎక్స్‌పెక్టేషన్ ఫ్రమ్ ఆ పీపుల్ నుంచి?
మేము ఒక ప్రోగ్రామ్ చేసాం మేడం. ఫస్ట్ ప్రోగ్రామ్ గర్ల్స్ హబ్‌లో జూనియర్ కాలేజ్‌లో గజ్వేల్‌లోనే చేసాం. ఫస్ట్ ప్రోగ్రామ్ ఎలా కండక్ట్ చేయాలో మాకు తెలవదు. కాకపోతే మాకంటూ ఒక ఆలోచన ఉంది. మాకంటూ ఒక గోల్ ఉంది. స్పీకర్ వాళ్ళు వచ్చారు, మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత Students వాళ్ళు లేసి ఇద్దరు మాట్లాడండి అంటే ఒక సమ్ పీపుల్స్ లేసి మాట్లాడారు వాళ్ళు. వాళ్ళు ఏమన్నారంటే, మేము మాట్లాడేటప్పుడు ఏ విధంగా స్టార్ట్ చేసాము, మా పేరెంట్స్ ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఓ 2 మాటలు మాట్లాడాను. తల్లిదండ్రులు కడుపును చంపుకొని కష్టం చేసి చదివిస్తున్న వాళ్ళ స్టూడెంట్ పిల్లలు కొంతమంది మాత్రమే వాళ్ళ కష్టాన్ని తెలుసుకుంటున్నారు. కొంతమంది మాత్రమే తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ కష్టము ఇప్పుడు ఎంతైతే కష్టం చేస్తున్నారో వీళ్ళు చదువుకొని వాళ్ళని అంతా సుఖపెడుతున్నారు. ఆ కష్టాన్ని మీరు తొలగించాలంటే ఏదో డబ్బు సంపాదిస్తే ఇప్పుడు ఉండి అప్పుడు పోతదేమో కానీ నువ్వు చదువుకుంటే ఇక్కడ కాకుండా నువ్వు ఎక్కడికైనా వెళ్ళండి అక్కడ.
ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్‌ని తెలియజేయాలి.
అవును.
పేరెంట్స్ పడే కష్టాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి అనే పాయింట్‌ని వాళ్ళలోకి తీసుకెళ్తున్నారు.
అవును.
మీకు దానికి దగ్గర రెస్పాన్స్ వస్తుందా?
వస్తున్నది మేడం.
దానికి మీరు హ్యాపీయా?
అంటే హ్యాపీ అంటే ఎట్లా మేడం? ఖచ్చితంగా ఒక వ్యక్తి ఇగో మేము విన్నాము, మేము సక్సెస్ అయ్యాము, మాకు ఇది తోడ్పడ్డదని చెప్పేసి చాలామంది రెస్పాండ్ కావాలి. మేమేదో ఒకరిద్దరి నుంచి మేము.
స్టార్ట్ చేసింది రీసెంట్‌గా కాబట్టి వాళ్ళు చదువు అయిపోయేలోపు మీకు ఆ రెస్పాన్స్ అనేది వస్తది.
అవును.
ఇది ఇంకా బడ్డింగ్ స్టేజ్. నిజంగా మీరు చేసింది ఇది.
అవును.
సో, అది ఫ్లవర్ అవ్వాలి అంటే కొంచెం టైం పడతది.
అవును.
మీ ప్రయత్నం మీరు ఆపరు.
ఇప్పటి వరకు చాలామంది వేరే వ్యక్తులు ఏమన్నారంటే, ఈ రన్ అవుతదా అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే 1% రన్ అవుతారా అంటే నాకు 99% చాలామంది మంచి ఆలోచన అని చెప్పేసి అన్నారు.
ఆలోచన మంచిది అని చెప్పారు. రన్ అవుతదా అంటే కష్టం అన్న వాళ్ళు కూడా ఆలోచన మంచిదని చెప్పారు.
హ్మ్.
ఓకే.
ఇప్పుడున్న రోజులలో మేడం, నా టీమ్ ఉన్నది మేడం.
హ్మ్.
నేను జాబ్ చేస్తాను ల్యాబ్ టెక్నీషియన్.
హ్మ్.
వినోద్ అని వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు.
హ్మ్.
లాయర్ ఆయన, అడ్వకేట్.
హ్మ్.
అతను ఇంజినీరింగ్ చేయక ముందుకు రాణి బేకరీ అని చెప్పేసి కంపెనీ ఉంటుండే. ఆ కంపెనీలో వర్క్ చేసుకుంటూ బీటెక్ చేసుకుంటూ తన ఫ్యామిలీకి ఎంతో కొంత సహాయం చేసుకుంటూ బీటెక్ కంప్లీట్ చేసి ఇప్పుడు ఆయన అడ్వకేట్‌గా చేస్తున్నాడు గజ్వేల్‌లో.
ఓకే.
తను పడ్డ కష్టం వృధా పోగల మేడం.
హ్మ్.
అదే విధంగా మేము గిట్లా కష్టపడుతున్నాం. ఖచ్చితంగా పిల్లలకు మా గోల్ అనేది, మాకున్న ఉద్దేశ్యం అనేది చేరుతదని చెప్పేసి ఆలోచన ఉంది మాకిట్లా.
ఓకే. వెరీ నైస్ అండి. అంటే జనరల్‌గా కష్టపడితే వచ్చిద్ది అని టీచర్స్ చెప్పడం కాకుండా, లైవ్ ఎగ్జాంపుల్‌గా ఫస్ట్ మీరు నిలబడి ఉండడం.
హ్మ్.
అలా కాకుండా పేరెంట్స్ పడే కష్టాన్ని తట్టి గుర్తు చేయడం. వేరే స్టూడెంట్స్ కూడా మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైతే మోటివేషన్ స్పీకర్ వాళ్ళని మోటివేట్ చేస్తారో, ఒక పుస్తకం చదవాల్సిన పని లేదు.
అవును.
ఒక 10 రోజులు చదవాల్సిన పుస్తకాన్ని ఒక గంటలో వాళ్ళ ముందు తీసుకొచ్చి పెడుతున్నారు మీరు. ఒక రకంగా చెప్పాలి అంటే.
అవును.
సో, ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి దీన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక రిజల్ట్ అనేది 2, 3 ఏళ్లలో ఖచ్చితంగా వస్తది అని మీకు నమ్మకం ఉంది.
మేడం, మేము ఒక ప్రోగ్రామ్ జేసినప్పుడు తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాము ఎప్పుడు చేస్తామో తెలవదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక 1, 2, 3 ప్రోగ్రామ్ చేసిన తర్వాత మమ్మల్ని కాలేజీలో నుంచి మా నంబర్‌లు తీసుకొని ఫోను చేసిన వాళ్ళు చాలామందున్నారు.
హ్మ్. అదే మీ సక్సెస్. అంటే మీరు రీచ్ అవుతున్నారు.
అవును.
మనం చేసే ఒక పని, ఒక ఆలోచన సక్సెస్ అయిందనేది. ఓకే. సో, ఆ విషయంలో మీరు ఇంకా ముందుకు వెళ్తున్నందుకు I am appreciating you.
Thank you madam.
And జనరల్‌గా ఆలోచన నిజమే. ఎందుకంటే ఏం చదువుకుంటావు? ఎంపీసీయా? బైపీసీయా? ఆ రెండే ఉన్నట్టు.
అవును.
అంటే 90s కిడ్స్‌కి బాగా తెలుసు. ఎవరైతే 90స్‌లో స్టడీస్ స్టార్ట్ చేసున్నారో. ఏం లేదు. నిజంగా ఎంపీసీ, బైపీసీ చదివినా వాళ్ళు వేరే వేరే సెటిల్ అయిపోవడం. నిజంగా ఒక్క ఇంజినీర్ ఎన్ని జాబులు ఇస్తారు అని ఆలోచన చేసి, ఇది అమ్మా డైరెక్షన్ ఇంకా ఆప్షన్స్ ఉన్నాయని చెప్పేవాళ్ళు లేకనే ఆ డెసిషన్ తీసుకున్నారు.
అవును.
వాళ్ళే డాక్టరే గౌరవమైన ఉద్యోగం లేదా కలెక్టరే సాధారణంగా మీరనుకునేది. కానీ ఇంకా ఆ రంగాలు ఉన్నాయని కూడా వాళ్ళకి సో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీరు స్టార్ట్ చేయడం అనేది నిజంగా అప్రిషియేట్ చేయదగ్గది.
తెలవదు. అవును మేడం.
మీరు చేసే ఈ కృషి రేపు ప్రస్తుతానికి తెలంగాణలో ఒక ప్రాంతం అయి ఉండొచ్చు. కానీ తెలంగాణ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా సరే దేశం బాగుపడేంత గొప్ప అవకాశం ఉన్న ఆ ఫౌండేషన్‌గా ఇది నాకు అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు? లేకపోతే ఈ వీడియో చూసి ఎవరైనా ఇన్‌స్పైర్ అయ్యి వాళ్ళు కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తారా? ఇంకా ముందు తీసుకెళ్ళాలి ఎవరైనా టీమ్ స్ట్రాంగ్ అవుతదా అనేది ఖచ్చితంగా నేను I'm expecting మంచిగా ఉండాలి అనేది. మీ ఆలోచన చాలా బాగుంది. ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నానండి.
Thank you madam.
Gopal గారు. అండ్ మీ టీమ్ అన్నారు కదా!
అవును మేడం.
వాళ్ళందరూ ఎప్పుడన్నా మీరు ఎలాంటి హెల్ప్ చేస్తారు? వాళ్ళ వర్షన్ ఏంటి? అంటే మీరొక్కళ్ళే వచ్చారు.
అవును.
రిపీట్. మీరంటే ప్రస్తుతానికి మా కళ్ళ ముందు కనిపిస్తున్నారు. సో, మీ టీమ్‌లో ఎవరెవరు ఉన్నారు? అండ్ బాగా యాక్టివ్‌గా ఉండేవాళ్ళు. కొంతమంది పేర్లను చెప్తారా మాకు?
టీమ్‌లో యాక్టివ్ అనేటిది నేనొక్కడినే కాదు మేడం.
హ్మ్.
నా టీమ్ మొత్తం యాక్టివ్‌గా ఉంటారు.
ఓహ్! అసలు ఆలోచన ఉన్న వాళ్ళంతా.
ఆ! ఆలోచన ఫస్ట్ చేసింది నేనే.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇది అందరము ఏకతాటిపై నిలబడి చేస్తున్న పని మేడం ఇది.
సరే, ఒక ఫోటో అయితే ఏమైనా ఇస్తే మేము మా ఆడియన్స్‌కి కూడా చూపిస్తాం. వీళ్ళ టీమ్ వీళ్ళు ఇలా స్పీచ్ పెట్టి కొన్ని ఫోటోస్ పెడితే మాకు.
ఉన్నది మేడం.
షూర్.
ఒక్కొక్కటి ఇంకొకటంటే దీంట్లో కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు. నా ఫ్రెండ్సే వాళ్ళు ఇప్పుడు ఏం పని చేస్తున్నారనేది ఒక 2 నిమిషాలలో చెప్తాను నేను.
షూర్.
విజయ్ అని ఉంటాడు.
హ్మ్.
వడ్డెర పని చేస్తాడు.
ఓహ్! ఓకే.
ఇంజినీరింగ్ అయిపోయింది. ఆయన సారీ, డిగ్రీ అయిపోయింది.
చదువుకుని, ఇంజినీరింగ్ చదువుకుని. ఓకే. హ్మ్.
చదువుకొని ఆయన వాళ్ళ ఫ్యామిలీ కోసము వడ్డెర పని చేసుకుంటూ చదువుకొని ఆయన ఎక్కడి వరకెళ్ళాడంటే కరోనా రాకముందుకు అసిస్టెంట్ డైరెక్టర్‌గా ఫిల్మ్ ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్‌గా అంత స్టేజ్‌కెళ్ళాడు. కానీ బ్యాడ్ లక్ ఏమో గాని కరోనా వచ్చింది. అంతటితోటి వాడు మళ్ళీ తిరిగొచ్చేసాడు. మళ్ళీ ఇప్పుడు వేరే వర్క్ చేసుకుంటూ మార్కెటింగ్ మేనేజ్‌మెంట్ దాంట్లో వాడిప్పుడు నెలకు ఒక 40,000-50,000 సంపాదిస్తున్నాడు.
హ్మ్. సో, చదివింది డిగ్రీ.
అలా అవును.
కానీ వెళ్ళిన ప్రొఫెషన్ ఒకటి.
ఒకటి.
ఈ కన్‌ఫ్యూజన్‌లో లైఫ్ ఎటు తిరుగుతుందో తెలియని ఒక పరిస్థితి.
అవును. తెలవదు.
ఇలానే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఏదో ఒక స్ట్రగుల్‌లో ఉన్నారు.
ఏదో ఒకటి స్ట్రగుల్ తోటి
ఆ రోజు మనకు గైడ్‌లైన్ ఉంటే బావుండేది.
లేక.
హ్మ్.
అమ్మానాన్నలు ఏం చెప్తారు మేడం? అమ్మానాన్నలు చదువుకోలేదు.
అవును.
నువ్వే
చదువుకున్న వాళ్ళు చదువుకున్న ఒక స్టడీ గురించి మాత్రమే చెప్పగలరు.
అవును.
కానీ ఇంకా ఉన్న ఆప్షన్స్ ఏంటి? ఇటు కనీసం ఇలా అయినా మీ లైఫ్ సెటిల్ చేసుకోవచ్చని చెప్పేవాళ్ళు తక్కువ మందున్నారు కాబట్టి.
అట్లా మా టీమ్‌లో చాలామందున్నారు మేడం. ఒకనతను పేరెంట్స్ లేరు.
హ్మ్.
హాస్టల్‌లో మాతోనే ఉన్నాడు. వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. మీ సేవలో స్టార్టింగ్ మీ సేవ రన్ అవుతున్నప్పుడు గవర్నమెంట్ పెట్టినప్పుడు దాంట్లో వర్క్ నేర్చుకొని, ఇప్పుడు కొత్తగా మీ సేవ పెట్టుకొని తనకంటూ ఒక లైఫ్‌ని సెట్ చేసుకున్నాడు.
ఓకే.
ఒక సెంటర్‌ని పెట్టి ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్‌మెంట్ ఇచ్చి, తను ఒక ఇప్పుడు నేను ఒక సిట్యుయేషన్‌లో నిలబడ్డాను అని చెప్పేసి నిలబడ్డాడు.
హ్మ్.
అలాంటి వాళ్ళున్నారు.
హ్మ్.
Civil engineer. అసలు ఏ ప్రొఫెషన్ గురించి తెలవని వ్యక్తి ఇంజినీరింగ్ చేసి, సివిల్ ఇంజినీరింగ్ చేసి, దాంట్లో ఆయన ఇప్పుడు హౌసింగ్ ప్లాన్స్ అన్నీ ఇచ్చుకుంటూ ఒక బెస్ట్ ఏంది ఎంప్లాయీగా ఒక ఏంది హౌసింగ్ ప్లాన్ ఇంజినీర్‌గా ఇప్పుడు రన్ అవుతున్న వాళ్ళున్నారు.
హ్మ్. ఓకే.
వ్యవసాయం చేసేవాళ్ళున్నారు. ఇంటికాడ.
హ్మ్.
ఏదో ప్రైవేట్‌లో జాబ్ చేసుకునే వాళ్ళున్నారు. అంటే ఏదో జాబ్ చేసేవాళ్ళు అనే కాకుండా అందరూ అన్ని రంగాల వాళ్ళు, అన్ని డిపార్ట్‌మెంట్‌ల వాళ్ళు దీంట్లో వర్క్ చేస్తున్నారు.
రంగాలు. ఓకే.
అప్పుడు ప్రతి కష్టం మా జీవితాలలోనే ఉంది.
హ్మ్.
ఫస్ట్ మేము
అసలు ఆ కష్టం పడితేనే కదా దాన్ని మీరు ఎదుటోళ్ళకి చెప్పగలిగేది.
హ్మ్.
సో, కేవలం ఒక రంగం కాదు, అన్ని రంగాల వాళ్ళు ఉన్నాం కాబట్టి, మా జీవితమే ఒక ఎగ్జాంపుల్‌గా చూయించి స్టూడెంట్స్‌కి.
అవును.
ఓహ్! నైస్. సో, గోపాల్ గారు చాలా విషయాలు మాట్లాడారు. అండ్ చాలా క్లారిటీగా ఉంది మీ పాయింట్ ఆఫ్ వ్యూ. మీరు చెప్పే విధానంలో ఆ పెయిన్ తెలుస్తుంది. చూడడానికి చాలా సాఫ్ట్‌గా ఉన్నారు కానీ చాలా పెద్ద యుద్ధమే మొదలుపెట్టారు మీరు.
హ్మ్.
ఆ యుద్ధంలో ఎంతోమంది పిల్లలు బాగుపడాలని మీ ఉద్దేశం బాగుంది. ఇప్పటివరకు ఎన్ని ప్రోగ్రామ్స్ చేసుంటారండి?
ఇప్పటి వరకు 15-20 ప్రోగ్రామ్ చేశాం.
15-20 ప్రోగ్రామ్స్ చేశారు. సరే, ఇప్పుడున్న సిట్యుయేషన్ మీరు చెప్తున్న ఆలోచన బాగుంది కాబట్టి నిజంగా పిల్లలకి బాగుండాలని కొంతమంది ప్రిన్సిపల్స్ లేకపోతే కొంతమంది అనుకుంటారు. Students బాగుండాలి, ఇంకేం చేద్దాం అనే ఆలోచనతో కొంతమంది ఉంటారు. అదే స్కూల్స్‌లో లేకపోతే కాలేజెస్‌లో. మీరు నిజంగా ఒకసారి రావాలంటే మీకు వెబ్‌సైట్ నుంచి కాంటాక్ట్ చేయొచ్చా? లేదా ఎలా కాంటాక్ట్ చేయాలంటే?
చాలామంది ఫోన్ కాంటాక్ట్ చేస్తారు.
హ్మ్.
వెబ్‌సైట్ అనేది ఇప్పటి వరకు ఎవరు చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఏమున్నా మేమేం చేస్తామంటే మాదొకటి మా ఫ్రెండ్‌ది ఆఫీస్ ఉంటది.
ఆఫీస్ ఉందా? ఓకే.
ఫ్రెండ్‌ది ఉంటది. మాది కాదు ఫౌండేషన్ వాళ్ళు.
ఓకే. ప్రత్యేకంగా ఆఫీస్ అయితే లేదు.
ప్రత్యేకంగా ఏం పెట్టలేదు.
ఆ!
ఫ్రెండ్‌ది ఉంటది. ఆ ఫ్రెండ్ అక్కడ అడ్రస్ చెప్తాము. అక్కడికొచ్చి వాళ్ళు మాట్లాడతారు.
ఏ ఏరియా అండి జనరల్‌గా?
గజ్వేల్‌లోనే మేడం.
గజ్వేల్‌లోనే ఒక చిన్న ఆఫీస్ ఉంది.
అవును.
ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలంటే అలా. లేదంటే మీ మొబైల్ కాంటాక్ట్.
ఫ్రెండ్. అవును. మా మొబైల్ నంబర్ కాంటాక్ట్ చేస్తే మేము ఎక్కడ పోయి రావాలో చెప్తాం.
ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ లైక్ ఏమైనా ఉన్నాయా అండి?
ఇన్‌స్టాగ్రామ్ ఉన్నది. యూట్యూబ్ ఉన్నది మేడం.
ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్. ఇది ఇన్స్పైర్ గ్లోబల్ ఫౌండేషన్ అని సెర్చ్ చేస్తే వస్తది.
అవును. దాని మీదనే ఉంది. అవును.
ఒకవేళ మీరు వీడియోస్ కింద కామెంట్ పెట్టినా కూడా మీరు రెస్పాండ్ అయ్యి వాళ్ళకి కాంటాక్ట్ చేస్తారు.
అవును.
నైస్. వెరీ గుడ్ అండి. సో, మీరు ఆలోచన చాలా బాగుంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. మీ ఆలోచన నిజంగా వైడ్ రేంజ్‌లో ఉంది. ఫౌండేషన్ రూపంలో స్టార్ట్ చేశారు అంటే టీమ్ ఇంకా పెరుగుతది. ఓవరాల్‌గా ఇండియా మొత్తంలో కూడా వెళ్ళే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఉండొచ్చు. అంత సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, మీరు పడ్డ కష్టం ఇంకొకళ్ళు పడకూడదని మీరు చాలా వివరంగా ఉన్నారు.
అవును.
కొన్నాళ్ళు పోతే మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా చాలా కాన్ఫిడెంట్‌గా మా ముందుకు వస్తారని మేము అనుకుంటున్నాం. స్టార్టింగ్ స్టేజ్‌లో ఉండి మీ ఆలోచన చెప్తున్నారు గానీ మీకు ఎక్కడో చిన్న లోపం, ఇది ఇంకా బావుంటే బావుండనా?
ఓకే. అవును.
అదంతా మీ కళ్ళల్లో నాకు తెలిసిపోతుంది. అయినా సరే మేము మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం మా ఛానల్ తరపు నుంచి. ఎందుకంటే ఈ ఆలోచనని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నంలో భాగంగా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా will go forward అండి.
Thank
మంచిగా ఎక్కువ మంది Students బాగుండాలనేది మా ఉద్దేశం. Thank you so much Gopal గారు.
you madam.
ఇక్కడ వరకు కాంటాక్ట్ అయ్యారు. దీన్ని ప్రపంచానికి తెలియజేయాలనుకున్నారు. Very good idea. Thank you so much.
Thank you. Thank you madam.
So, పిల్లలు బాగుండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అనేక ప్రయత్నాలు చేస్తారు. దానిలో ఇదొక ప్రయత్నం అనుకోండి. ఎప్పుడు ఎవరెక్కడ మారుతారో తెలియదు కదా! అరే! నేను పడ్డ కష్టమని నాన్న ఎన్నిసార్లు చెప్పేదానికన్నా ఓ రోజు పొలం తీసుకెళ్ళి నాట్లేపిస్తేనో, లేకపోతే పుల్లలు కొట్టిస్తేనో ఆ కష్టం తెలుస్తది. సో, అలాగే కొంతమంది చెప్పే మాటలు చాలా ఇన్‌స్పైరింగ్‌గా ఉంటాయి. మనం ఒకప్పుడు పుస్తకాలు చదివేవాళ్ళం. ఇప్పుడు అది మానేసాం కాబట్టి, నా కళ్ళ ముందు చూపెట్టి అట్లా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అని మీ పిల్లలు అంటారు కదా! వాళ్ళకి చూపించే ప్లేసే వీళ్ళు పెట్టిన ఫౌండేషన్‌లో ఒక మోటివేషన్ స్పీకర్ ఒక ఎగ్జాంపుల్‌గా వీళ్ళు కూడా ఒక ఎగ్జాంపుల్‌గా నిలబడి మీ పిల్లల్ని బాగు చేయడానికి వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. జీరో ఇన్‌కమ్‌తో. అది మీరు గుర్తుంచుకోండి. వాళ్ళు చేస్తున్న ప్రయత్నం సక్సెస్ అవ్వాలని మీరు కూడా అనుకుంటే వాళ్ళ వరకు రీచ్ అవ్వండి. ఈ కాన్సెప్ట్‌ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతు పాత్ర మీరు పోషించండి. ఎందుకంటే రాబోయే భావి భారత పౌరులని మనం అనుకుంటా ఉంటాం కదా! దానిలో భాగమే ఇది. Thanks for watching.